నా పేరు అజయ్ కుమార్, ఒంగోలు తాలూకా సిఐని. ఓకే, ఈరోజు మీతో ఒక చిన్న ఇంటరాక్షన్ కోసం వచ్చాము. ఏం లేదు, మీలో చాలా మంది ఫోన్లు వాడుతూ ఉంటారు, అవునా? వాటికి మెసేజ్లు వస్తూ ఉంటాయి, ఏపీకే ఫైల్స్ కానీ లేదా లాటరీస్ వచ్చినాయి అని కానీ వస్తున్నాయా? లాటరీ వచ్చిందని కానీ లేకపోతే పర్సనల్ లోన్ ఇస్తామని కానీ ఇలాంటి ఏ మెసేజ్లు కూడా ఎవరు పంపరు, స్కామర్స్ మాత్రమే పంపుతారు. మీరు వాటిని క్లిక్ చేస్తే మీ ఫోన్లో ఉన్న డేటా వాళ్ళకి వెళ్ళిపోయింది. లేదా మీలో ఎంతమందికి సిస్టమ్ ఆపరేటింగ్ వచ్చు? కంప్యూటర్ వచ్చు కదా. మీకు ఏదైనా ఆ సిస్టంలో మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చి మీరు సాల్వ్ చేసుకోలేనప్పుడు ఏం చేస్తారు? ఆ? పక్కన వాళ్ళ హెల్ప్ తీసుకుంటారు. వాళ్ళు పక్కన లేకుండా దూరంగా ఉంటే ఏం చేస్తారు? ఎనీ డెస్క్ యాప్ ఉందా? ఎనీ డెస్క్ ఐడియా ఉందా? ఇంకా రిమోట్ యాప్స్ ఉన్నాయి కొన్ని, ఎనీ డెస్క్, జోహో అసిస్టెంట్, ఇలా చాలా ఉంటాయి యాప్స్. ఆ యాప్ని ఈ సిస్టంలో వేసుకుంటే వాళ్ళు కూడా ఆ సిస్టంలో అదే యాప్ వేసుకొని ఈ కోడ్ వాళ్ళకి చెప్పేస్తే ఈ సిస్టమ్ అంతా వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. అలాగే ఫోనుల్లో కూడా రిమోట్ యాప్స్ ఉన్నాయి, ఐడియా ఉందా? సిస్టంలో ఎలా అయితే రిమోట్ యాప్స్ ఉన్నాయో ఫోనుల్లో కూడా రిమోట్ యాప్స్ ఉన్నాయి. ఆ రిమోట్ యాప్తో మీ ఫోన్ వాళ్ళు పంపించే ఫైల్స్ అవే ఏపీకే ఫైల్స్, యాప్స్ అవి ఇవి పంపిస్తారు. ఏవి పడితే అవి నొక్కితే మీ ఫోన్ వాళ్ళ కంట్రోల్లోకి వెళ్తుంది. మీరు ఫోన్పే ఓపెన్ చేసి పాస్వర్డ్ కొట్టేది వాళ్ళకి కనపడతా ఉంటుంది. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఏది మీరు ఏది ఆపరేట్ చేసినా వాళ్ళకి కనపడింది. అప్పుడేం జరిగిద్ది? మీ మొబైల్లో మీ బ్యాంక్లో ఉన్న డబ్బులన్నీ వాడి అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. తర్వాత ఇంకా ఏం చేసినా రావు. వాడి మీద కేసు రిజిస్టర్ చేస్తాము, కానీ ఏం చేస్తాం? కేసు కడతాం. వాడి అడ్రస్ బ్యాంక్ అడ్రస్లో ఏదో అడుక్కునే వాడి ఫోటో ఉంది, వాడి పేరు మీద అకౌంట్ ఓపెన్ చేస్తాం. ఏటీఎం కార్డు ఇంకోటి తీసుకుంటాడు. వాడు ఉండే లొకేషన్ ఒక దగ్గర వచ్చింది, బ్యాంక్ ఒక దగ్గర ఉంది. ఎలా పట్టుకుంటాం? పట్టుకోవడం కష్టం. మీ 10,000 పోతే ₹1,00,000 పెట్టినా వాడు దొరకడు. ₹1,00,000 ఖర్చు పెట్టినా కానీ మేము వాడు దొరకడు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి, మనం ఏం చేస్తున్నాం. ఫోన్లో అయినా మీరు కూడా మీ తల్లిదండ్రులకి, మీకు తెలిసిన వాళ్ళకి ఊర్లోకి వెళ్ళి చెప్పండి సైబర్ క్రైమ్స్ ఇలా ఉంటాయి అని. అలాగే ఇప్పుడు టాస్క్లు అన్నీ వచ్చినాయి, ఐడియా ఉంది కదా? టాస్క్స్ ఫోన్లో టాస్క్ చేస్తే ఓ 100 రూపాయలు టాస్క్ చేస్తే 150 రూపాయలు ఇస్తాం, 200 ఇస్తాం, ఏదేదో చెప్పి చేస్తారు. ఫస్ట్లో 1000 రూపాయలు వేసినప్పుడు 1500 1500 ఇస్తారు. ఆ తర్వాత 1500 వేస్తే ఇంకో 60 వేయాలి, లేకపోతే మీది అకౌంట్ ఫ్రీజ్ అయింది, మీకు అంత ఎలిజిబిలిటీ లేదు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, అవి కట్టాలి, ఈ కట్టాలని లక్షల లక్షలు వసూలు చేస్తారు. ఇవన్నీ మీరు బ్యాంక్కి వెళ్ళి తీసుకోవాలి. అలాగే ఓటీపీలు చెప్పొచ్చా ఎవరికైనా? ఎవరో చెప్పాలి ఓటీపీ? ఓటీపీ ఎవరికి చెప్పకూడదు. ఓటీపీ అంటే.